Very good morning. Intelligence Bureau పేరుతోటి ఒక సర్వే వచ్చిందండి. మొన్న నిన్న అంతా కూడా ఈ సర్వే హడావుడి చేసింది, మరీ ముఖ్యంగా నిన్న. ఏమిటి ఇంటెలిజెన్స్ బ్యూరో? ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది కేంద్ర ప్రభుత్వంలో హోమ్ మినిస్ట్రీ కింద ఉండేటువంటి ఒక సంస్థ. ఇది ప్రధానంగా ఏంటంటే సమాచారాన్ని సేకరించి కేంద్రంలో ఉన్న పెద్దలకి, ప్రభుత్వానికి అందజేస్తుంది. వాళ్ళ పని అది. అందరికీ తెలుసు, ఐబీ ఐబీ అంటారు కదా. ఆ ఐబీ వారి పేరుతోటి ఒక సర్వే వచ్చింది. చాలా స్పష్టంగా ఈ సర్వేలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది భారీ మెజారిటీతోటి అని చెప్పింది. ఇది చూస్తే, ఈ డాక్యుమెంట్ని చూస్తే చాలా అథెంటిక్గా ఇది వంద శాతం వాస్తవమైనటువంటి సర్వేగా కనిపిస్తుందండి. డేట్ ఎప్పుడు ఉంది? పది ఏప్రిల్ డేట్ ఇది. Intelligence bureau government of India అని వేశారు. దాని మీద వాళ్ళ యొక్క లోగో కూడా ఉందండి, ఇంటెలిజెన్స్ బ్యూరో వారిది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారిది. సాధారణంగా ఏమిటంటే ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు కేంద్ర హోంశాఖ కింద పనిచేస్తారు కాబట్టి ఎన్నికల ముందు కొంత గ్రౌండ్ వర్క్ చేసి తెప్పించుకుంటారు. అక్కడ పెద్దలు, ఐబీలో ఉన్న పెద్దలు తెప్పించుకొని గవర్నమెంట్కి చెప్తుంటారు, జనరల్గా గ్రౌండ్ లెవెల్లో ఈ రకంగా మూడు ఉన్నది, ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారు, ఆ స్టేట్లో అట్లా ఉన్నది, ఈ స్టేట్లో ఇట్లా ఉన్నది అని చెప్పి. పెద్ద దేశం కాబట్టి అన్ని చోట్ల నుంచి ఇన్పుట్స్ కొన్ని తెప్పించుకుంటారు. అయితే ఇవేవి కూడా అధికారికం కాదు, అన్అఫీషియల్గా ఆఫ్ the record చేస్తారు ఇటువంటి పనులు. కానీ ఇక్కడ మాత్రం మనకి స్పష్టంగా ఒక డాక్యుమెంట్, ముద్రింపబడిన ఒక డాక్యుమెంట్ ఉన్నది. ఇందులో Andhra Pradesh state general elections twenty twenty four అని చెప్పి ఏం రాశారంటే, as per the current ground assessment the Y S R Congress party seems to be leading in the state by a huge margin. The Y S R Congress party is expected to win over one twenty four seats with a vote share of fifty one percent. ఇక్కడ లెక్కలు కూడా ఇచ్చారు, చూడవచ్చు స్క్రీన్ మీద మీరు. వైఎస్ఆర్సీపీ వారికి నూట పద్దెనిమిది నుంచి నూట ఇరవై నాలుగు సీట్లు రావచ్చు. వాళ్ళ ఓట్ షేరు నలభై తొమ్మిది నుంచి యాభై ఒక శాతం ఉంటుంది. ఎన్డీఏ అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి వారందరికీ కలిపి నలభై ఎనిమిది నుంచి యాభై ఒక్క సీట్లు రావచ్చు. వాళ్ళ ఓట్ షేరు నలభై ఒకటి నుంచి నలభై ఐదు శాతం వరకు ఉండొచ్చు. ఇక కాంగ్రెస్ వారికి వస్తే ఇస్తే ఒక సీట్ రావచ్చు. ఓటింగ్ శాతం మాత్రం ఒకటి నుంచి మూడు శాతం రావచ్చు. ఇదండి. ఇందులో వీళ్ళు ఏం రాశారంటే, ఈ గ్రౌండ్ సర్వే ఎప్పుడు చేశాము అంటే మార్చి రెండవ తేదీ నుంచి మార్చి నాలుగో తేదీ మధ్యకాలంలో రెండు రోజుల్లో చేసిందనమాట. చాలా వివరాలు ఇచ్చారండి. మొత్తం మూడు లక్షల యాభై ఆరు వేల మంది రెస్పాండెంట్స్ ఉన్నారు. అంతమంది ఓటర్లని అడిగారనమాట. ఇది ఎనిమిది ఏప్రిల్ నాడు మేము ఆఫీస్కి సబ్మిట్ చేశాము అని కూడా ఉంది ఇందులో. డీటెయిల్డ్ రిపోర్ట్ అట. అంటే ఇదేమో కంక్లూజన్స్ అనుకోండి, సమ్మరీ అన్నట్టు. కానీ యాక్చువల్ డీటెయిల్డ్ రిపోర్టు మేము మొత్తం ఆఫీస్కి సబ్మిట్ చేసామని రాశారు. అందులో కీ పాయింట్స్ అని కూడా ఉన్నాయండి. ఏమిటి కీ పాయింట్స్?
ఎందువల్ల ఈ రకమైన పరిస్థితి ఉన్నది అంటే టీడీపీ, జనసేన, బీజేపీ వీరందరి యొక్క అలయన్సు అసహజమైన అలయన్సు, సహజమైన పొత్తు కాదది. అందువల్ల వాళ్ళు ఓట్లు కోల్పోతున్నారు అని ఒక కారణం చెప్పారు. రెండవది, వీళ్ళ యొక్క పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు ఏదైతే జరిగిందో అది పూర్తిగా అశాస్త్రీయంగా జరిగింది, దానివల్ల కూడా వాళ్ళు నష్టపోతున్నారు. మూడవది, ఈ అపోజిషన్ పార్టీస్ వారు ప్రజల్లో విశ్వాసాన్ని నెలకొల్పడంలో ఫెయిల్ అయ్యారు. నాలుగవది, టీడీపీ, జీ జేఎస్పీ పార్టీలు ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ చేయలేకపోతున్నాయి. అంటే నిజమైన ఇష్యూస్ మీద, ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద వాళ్ళు ఫోకస్ చేయలేకపోతున్నారు. అందువల్ల వాళ్ళ పట్ల జనానికి నమ్మకం కలగడం లేదు. అంత చక్కగా ఉంది ఇదంతా చూస్తే. కానీ ఇదంతా కూడా ఫేక్, ఇదంతా కూడా పూర్తిగా క్రియేట్ చేసింది. ఇంత ఫేక్ రిపోర్ట్ని క్రియేట్ చేయడం మామూలు విషయం కాదండి. అది ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతోటి. దీని మీద కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో వాటిల్లో కూడా ఇదిగో ఐబీ వారి యొక్క సర్వే, ఈ సర్వే ప్రకారం వైసీపీ భారీ ఎత్తున గెలవబోతోంది, నూట ఇరవై నాలుగు వరకు సీట్లు వస్తాయి వాళ్ళకి అని సోషల్ మీడియాలో రాసుకున్నారు, యూట్యూబ్ ఛానల్స్లో వేసుకున్నారు. అసలు దీని యొక్క పర్పసే అది. ఆ రకంగా ప్రచారం చేయడం దీని వెనక ఉద్దేశ్యం. మామూలుగా ప్రచారం చేయలేదండి. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. దీని మీద నమ్మకం కలగడానికి ఏం చేశారంటే, దానితో పాటుగా తెలంగాణ స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ అని గతంలో కూడా ఇట్లా ఇచ్చినట్టు ఒక రిపోర్ట్ తయారు చేశారు. అంటే ఐబీ వాళ్ళు ఎప్పుడు ఇట్లా ఇస్తారు, ఇప్పుడు తాజాగా ఇచ్చారు అనేటువంటి నమ్మకం కలిగించడానికి అనమాట. ఒకటి. ఇది కూడా చాలాదన్నట్టుగా ఏం చేశారంటే, ఈటీవీ వారు ఈ వార్తను వేసినట్టుగా ఏమని, ఇదిగోండి కేంద్రంలోని ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఒక సర్వే చేశారు, ఈ సర్వే ప్రకారం ఏపీలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది వస్తుందని వెల్లడి అని ఒకటేసి వాళ్ళ మ్యూజిక్తో సహా వేశారు. దాని మీద సోషల్ మీడియాలో అందరూ సహజంగానే వైకాపా వాళ్ళు చాలా సంతోషంగా దీన్ని వేసుకున్నారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఒకటి నేను చెప్పినట్టు ఐబీ వాళ్ళు ఇలా ఒక డాక్యుమెంట్ని క్లియర్గా ఈ పార్టీకి ఇన్ని ఓట్లు వస్తాయి, ఈ పార్టీకి ఇన్ని ఓట్లు వస్తాయని చెప్పి రాసి దాన్ని ఎవరికి పంపరు. ఇదేం జరుగుతుందంటే జనరల్గా ఐబీ వాళ్ళు ఇలా చేయడానికి వీల్లేదండి అధికారికంగా. అసలు వాళ్ళు అనఫీషియల్గా చేస్తారు. ఇప్పుడు పోలీసులు ఏ విధంగా అయితే అనఫీషియల్గా బోల్డన్ని పనులు చేసి పెడుతున్నారో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి, అట్లా కొన్ని చేస్తారు, చేయరని కాదు. కానీ అవన్నీ కూడా ఓన్లీ ఒక అనఫీషియల్ ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ కింద చెప్తారంతే. అంతేకాని రాసి సంతకం పెట్టి సైన్డ్ అని కింద సంతకం ఎస్డి అని రాశారు చూడండి, సైన్డ్ అట, సంతకం పెట్టి ఒక డాక్యుమెంట్ కింద దాన్ని పంపించరు. అప్పుడే దీన్ని కనుక్కోవచ్చు. తర్వాత ఇంటెలిజెన్స్ బ్యూరో అనేటువంటి ఒక లెటర్ హెడ్ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఉండదు. ఎందుకంటే ఇదంతా అన్అఫీషియల్గా ఉంటాయి కాబట్టి ఉన్నా కూడా.
తర్వాత ఈ మధ్యకాలంలో ఎప్పుడూ కూడా ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతోటి ఇదిగో ఇట్లా ఉంది సమాచారం ఎవరు చెప్పడం వల్ల, అంటే గతంలో కొంచెం ఇంటెలిజెన్స్ బ్యూరో చాలా యాక్టివ్గా ఉండేది, కానీ ఇప్పుడు అంత యాక్టివ్గా లేరు ఈ విషయంలో. మరి ఎందుకంటే బీజేపీ వచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళు సొంతగా అనేక అనేక సర్వే ఏజెన్సీలు వాళ్ళకున్నటువంటి ఆ సిస్టమ్ అంతా పెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు సొంతంగా తెప్పించుకుంటారు సమాచారాన్ని. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐబీ మీద ఎక్కువ ఆధారపడడం అనేది లేదు. గతంలో ప్రభుత్వాలు కొంత ఆధారపడేవి, ఐబీ ద్వారా సమాచారం తెప్పించుకునేవి. మొత్తంగా పరిస్థితి ఎట్లా ఉంది దేశంలో మనకి, లేకపోతే ఆయా రాష్ట్రాల్లో ఎట్లా ఉన్నది అని తెప్పించుకునేవి. ఇప్పుడు అట్లాంటిది లేనే లేదు. కాబట్టి ఇదంతా కూడా కంప్లీట్ ఫేక్. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, ఈ ఫేక్ దాన్ని చేస్తే దీని మీద ఈటీవీలో ఈనాడులో వార్త వేసుకున్నారండి. ఈటీవీ పేరుతో ఫేక్ వీడియోల వ్యాప్తి అని చెప్పి వాళ్ళు హైదరాబాద్లో సైబర్ క్రైమ్ పోలీసులకి ఫిర్యాదు కూడా చేశారు. మా పేరుతోటి వీళ్ళు ఎట్లా ప్రచారం చేస్తున్నారని వాళ్ళు Twitter లో వాటిల్లో కూడా పెట్టారు, ఇది ఫేక్ అని చెప్పి. ఏపీ ఎన్నికలపై సంచలన రిపోర్టు విడుదల చేసిన ఇంటెలిజెన్స్ బ్యూరో ఇలా గెలుస్తోంది అని చెప్పి ఏదైతే వేశారో అవన్నీ కూడా వాళ్ళు ఫేక్ అని చెప్పి వేసుకున్నారు. ఓకే, రెండు పాయింట్లు. ఒకటి, దీన్ని ఎవరు తయారు చేస్తారు, ఎవరు తయారు చేయగలరు, తయారు చేయగల సామర్థ్యం ఎవరికి ఉంది? ఎందుకంటే లోగో గీగో పెట్టి చేయాలంటే మామూలు వ్యక్తులు భయపడతారు ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతోటి. అలా చేయగలిగింది ఎవరు అందరికీ తెలుసు. వ్యవస్థీకృతంగా ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలరు. తెలుగుదేశంలో ఆరోపించారు ఆల్రెడీ, ఏమని, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి ఆయన ఇప్పుడు ఈ డిజిటల్ మీడియాకి వైసీపీకి నాయకత్వం వహిస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ మధ్యకాలంలో చాలా వస్తున్నాయి ఇట్లాంటివి. సో ఆయనే చేయించాడు ఇది అనేది ఒకటి, దగ్గరుండి ఇవన్నీ చేయించి వదిలాడు అని. ఈ డిజిటల్ మీడియా వ్యవస్థ అంటే చాలా భారీ ఎత్తున ఉన్నది వైకాపాకి. దాదాపు మూడు వందల మంది పనిచేస్తున్నారు దానికి. వీళ్ళల్లో ఎక్కువ మంది ఏపీలో ఉన్నటువంటి డిజిటల్ కార్పొరేషన్ అని ఒక సంస్థ ఉన్నది, గవర్నమెంట్ సంస్థ. అంటే అంతకుముందు కంటెంట్ కార్పొరేషన్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఆయన పెట్టి వెళ్ళిపోయిన తర్వాత దానిని మార్చి వీళ్ళు డిజిటల్ కార్పొరేషన్గా చేశారు. ఆ చేసిన దానికి I dream అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఉన్నది. ఆ I dream YouTube channel అధిపతి వాసుదేవరెడ్డి గారు అని ఉన్నారు. ఆయన్ని ఎండీగా పెట్టుకున్నారు ఈ డిజిటల్ కార్పొరేషన్కి. ఈ డిజిటల్ కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళంతా కూడా ఎక్కువ మంది కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నవాళ్ళు. వాళ్ళందరూ కూడా బయట ఇట్లా యూట్యూబ్లు అవి ఇవి చేసుకునేవాళ్ళు, రకరకాల వాళ్ళని తెచ్చి వైసీపీకి అనుకూలంగా ఉండేవాళ్ళు ఎక్కువ మందిని పెట్టుకున్నారు అందులో కాంట్రాక్ట్ రూపంలో ఎంతో కొంత జీతం ఇచ్చి. వాళ్ళందరూ కూడా డిజిటల్ కార్పొరేషన్కి సంబంధించి యాక్చువల్గా గవర్నమెంట్లో భాగంగా పనిచేయాలి, కానీ వాళ్ళంతా మొదటి నుంచి కూడా ఇదిగో పార్టీ కోసం పనిచేస్తున్నారు. పార్టీని ఏ విధంగా ప్రొజెక్ట్ చేయాలి, ఏ విధంగా అపోజిషన్ పార్టీల మీద ఇటువంటి ఫేక్ ప్రచారం చేయాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ నడుస్తోంది. వాళ్ళందరికీ గవర్నమెంట్ నుంచి జీతాలు ఇప్పించి ఈ విధంగా పార్టీ పని చేయించుకుంటున్నారు అని చాలాసార్లు గతంలో విమర్శలు కూడా వచ్చినాయి. అంతేకాదండి, ఈ ఐప్యాక్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో, ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ అనేది పనిచేస్తుంది వైకాపాకి. ఆ ఐప్యాక్లో ఉన్నవాళ్ళు, ఈ డిజిటల్ కార్పొరేషన్లో పనిచేసేవాళ్ళు అంతా కలగాపలగం అన్నమాట. అందులో ఉన్నవాళ్ళు ఇందులో పనిచేస్తారు, ఇందులో ఉన్నవాళ్ళు అందులో పనిచేస్తారు. అంటే మోరార్లెస్ ఐప్యాక్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్లో కాంట్రాక్ట్ రూపంలో జీతాలు వస్తున్నాయి.
వాళ్ళు పనిచేసేది పూర్తిగా పార్టీ కోసం. దాని పేరు మాత్రం డిజిటల్ కార్పొరేషన్ అని పెట్టి ఎండీగా వాసుదేవరెడ్డి గారిని పెట్టుకున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నడుస్తున్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఏంటంటే అది ఒకవైపు నడుస్తుంటే సజ్జల భార్గవరెడ్డి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకుని తీసుకొచ్చి దానికి హెడ్గా పెట్టుకున్నారు. ఎందుకో మరింత టార్గెటెడ్గా ఈ ప్రచారం చేయడానికి. అతను వచ్చిన తర్వాత ఇటువంటివి ఎక్కువైనాయి. వాళ్ళు మాత్రమే ఈ విధంగా ఇంటెలిజెన్స్ బ్యూరో అనేటువంటి లోగోతోటి నిజము అని భ్రమ కల్పించేటువంటి దీనిని తయారు చేసి ఫేక్ డాక్యుమెంట్ని దానిని అదే స్థాయిలో అంత భారీగా సోషల్ మీడియాలో ప్రచారం చేయగలరు. ఈటీవీ పేరుతోటి దాన్ని మరి జనంలోకి వదలగలరు. ఇంకొక పాయింట్ ఏమిటంటే ఇక్కడ ఈటీవీ పేరుతో ఎందుకు చేశారు? ఈటీవీ మ్యూజిక్ పెట్టి ఈటీవీలో వచ్చినట్టుగా దానిని చిత్రీకరించి దాన్ని వదిలారు జనంలోకి. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వార్త సాక్షిలో వస్తే ఎవరు నమ్మరు అని చెప్పి వాళ్ళకి తెలుసు. అందువల్ల సాక్షులు ఎక్కడ వేయలేదండి. చాలా తెలివి గల వాళ్ళు ఈ విషయంలో. అందుకని వాళ్ళు ఈటీవీలో వచ్చినట్టుగా ప్రచారం చేశారు. దానికోసం వాళ్ళు క్రియేట్ చేశారు ఒక ఫేక్ వీడియోని. అంటే ఈటీవీకి ఉండేటువంటి మ్యూజిక్ ఉంటుంది, వాళ్ళకు ఉండేటువంటి ఫాంట్స్ ఉంటాయి, వాళ్ళకి డిజైన్ ఉంటుంది, దాని ద్వారా వాళ్ళు పెట్టారు. అయితే అక్కడ చిన్న పొరపాట్లు ఒకటి రెండు ఏం జరిగినాయి అంటే ఈటీవీ ఆంధ్రప్రదేశ్ అనేది టీవీలో కుడి వైపున ఉంటుంది లోగో, ఎడం వైపున పెట్టారు. బహుశా తెలియక చేశారో ఏమో తెలియదు. దీని అర్థం ఏంటి? ఈవెన్ వైకాపా వారికి కూడా, సజ్జల అండ్ కో వారికి కూడా సాక్షిలో కంటే ఈటీవీలో వస్తే ఎక్కువ మంది నమ్ముతారు అనే విషయం తెలుసు. అది చెప్పుకోవాల్సిన విషయం. సో మొత్తంగా ఇది నిన్న మధ్యాహ్నం వరకు బాగానే ప్రచారం చేసుకున్నారండి. ఆ తర్వాత తెలిసిపోయింది ఇందులో ఉన్న ఇవన్నీ కూడా బయట పెట్టేశారు చాలామంది సోషల్ మీడియాలో. ఒకటి, ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది ఇట్లాంటి డాక్యుమెంట్స్ ఎప్పుడూ కూడా డాక్యుమెంటరీ రూపంలో ఎప్పుడూ ఉండదు. వాళ్ళు ఏదైనా సమాచారాన్ని సేకరించినా అది కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినా కూడా అది అన్అఫీషియల్ కానీ అఫీషియల్ కాదు. తర్వాత ఇటువంటిది ఎప్పుడూ ఎన్నడూ చేయలేదు వాళ్ళు. ఇంత క్లియర్గా ఇంత పర్సంటేజ్ ఇవన్నీ రాసి ఎప్పుడు ఇవ్వరు. కాబట్టి ఇది ఫేక్ హండ్రెడ్ పర్సెంట్. రెండోది, ఈటీవీలో వచ్చింది అని చెప్పి చాలామంది నమ్ముతారు. ఇన్ఫ్యాక్ట్ ఈటీవీ దీన్ని ఖండించలేదని చాలామంది ఖండించారు. అంటే ఈటీవీ వాళ్ళు పొరపాటున వేశారేమో అనుకొని మీరు ఇట్లా పొరపాటున వేశారు, ఆ విషయాన్ని మీరు ఎందుకు ఖండించలేదు అని కొంతమంది సోషల్ మీడియాలో ప్రశ్నించారు. కానీ యాక్చువల్గా ఈటీవీ వాళ్ళు అసలు చేయలేదు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఆ తర్వాత తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఖండన కూడా ఇచ్చారండి. ఖండన ఒక Twitter లో వీటిల్లో వాళ్ళు పెట్టారు ఖండన, ఇదంతా ఫేక్, ఇది మాది కాదు, మాకు సంబంధం లేదని. అంతేకాదు హైదరాబాద్లో సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కంప్లైంట్ చేశారు. సో మొత్తంగా విషయం ఏంటంటే ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతోటి వైఎస్ఆర్సీపీ ఏం చెప్తోందో అదే విషయాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి. ఏం చెప్తోంది వాళ్ళు? చా వాళ్ళు ఈ మధ్య ఏం చెప్తున్నారంటే మా సర్వేల ప్రకారం నూట ఇరవై నాలుగు సీట్లు మాకు వస్తాయి అని చెప్తున్నారండి. అదే రాశారు ఇందులో. అది చెప్పుకోవాల్సిన విషయం. ఇది తాజా సర్వే రిపోర్ట్ అని చెప్పడం ద్వారా గతంలో కొంచెం వాతావరణం వేరుగా ఉన్నా కూడా ఇప్పుడు మళ్ళీ మారిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వాతావరణం ఉంది అనేది జనంలోకి తీసుకెళ్ళాలి. కొంచెం జనంలో పాజిటివ్ వైబ్ తీసుకురావాలి. గాలి మన వైపు ఉన్నట్టుగా జనానికి చెప్తే కేడర్లో కూడా జోష్ వస్తుంది అనే ఉద్దేశంతో ఈ పనికి ఒడిగట్టారు అనుకోవాలి. స్పష్టంగా ఇటువంటి పనిని చేయగల సామర్థ్యం ఓన్లీ ఐప్యాక్ వారికి, వైకాపా ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆ డిజిటల్ మీడియా వ్యవస్థకి మాత్రమే ఉన్నదండి. దీన్ని బట్టి ఏమిటంటే వాస్తవమైన సర్వేలని చేసి రిలీజ్ చేయించవచ్చు పెద్ద పెద్ద వాళ్ళ చేత. అవి కాకుండా దొంగ సర్వేలు రిలీజ్ చేశారంటే వాళ్ళ మీద వాళ్ళకే వైకాపా వారికి నమ్మకం పోయింది అని అర్థం.